PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
Welcome to PRAJA GALAM news. మ‌చిలీపట్నం ఎంపీ కార్యాల‌యంలో ముగిసిన నేష‌న‌ల్ హైవే మ‌రియు మోర్త్ ప్రాజెక్ట్ డైరెక్టర్ల జాతీయ రహదారులకు సంబంధించిన సమీక్ష సమావేశం. ఈ సమీక్ష సమావేశంలో పాల్గొన్న ఎంపీ కేశినేని శివనాథ్, ఎంపీ వల్లభనేని బాలశౌరి, రాష్ట్ర గనుల శాఖల మంత్రి కొల్లు రవీంద్ర, ఎమ్మెల్యేలు గద్దె రామ్మోహన్, బోడే ప్రసాద్, మండలి బుద్ధ ప్రసాద్, వెనిగండ్ల రాము, కాగిత కృష్ణ ప్రసాద్, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ. జాతీయ రహదారుల నిర్మాణం, భూసేకరణ పెండింగ్ పనులు, ప్రజలకు ఎదురవుతున్న సమస్యలపై చర్చించిన అధికారులు, ప్రజాప్రతినిధులు. ఉమ్మడి కృష్ణా జిల్లాలోని నేషనల్ హైవే సమస్యలన్నీ త్వరలోనే పరిష్కారం అవుతాయి. ఎంపీ కేశినేని శివనాథ్.
ఇవాళ నేషనల్ హైవే సమస్యల మీద ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులు నేషనల్ హైవే అధికారులతో కూర్చోవడం జరిగింది. పలు సమస్యలు అధికారుల దృష్టిలో పెట్టడం జరిగింది. ఆల్రెడీ కొన్ని సమస్యలు అంతకుముందు పరిష్కరించినాయి. వాటిల్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా వారి ముందుకు తీసుకువచ్చిన వెంటనే పరిష్కరిస్తామని వారు తెలియజేయడం జరిగింది. ఈ సమావేశం చాలా ఫ్రూట్ఫుల్గా జరిగింది. తప్పకుండా నేషనల్ హైవే సమస్యలు, ఉమ్మడి కృష్ణా జిల్లాలో సమస్యలు అతి త్వరలో ప్రజల కష్టాలు గట్టెక్కుతాయని తెలియజేసుకుంటున్నాను.